హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము కింద షెడ్లు గోడంలో పై షెడ్లు ఫ్యాన్ షెడ్లు పాతాలని నా ఏసీకి మేత ఇద్దామని వచ్చాము. అయితే ఆడికి సాయం వెళ్ళమన్నారు రాజుగారు. ఇదిగోండి గోడంలో కట్టలు, గొడ్డు పిండి, చెక్క, పస్తవుడు ఇవన్నీ వగేరే వగేరే దగ్గర పడ్డాయి. పట్టుబడి కూడా దగ్గరకు వచ్చేసింది. మేతలు కూడా అయిపోతున్నాయి. మేతలు అవి అయిపోతే పట్టుబడి పడతాము. అందాక మేపాలి. మళ్ళీ పై పై చీరలో నుంచి తౌడు ఏమన్నా ఉంటే కనుక వేసుకురావాల్సి వస్తుంది ఒక వంద కట్టల దాకా. అదైతే గొడ్డుపిండి అండి, గొడ్డుపిండి అంటారు దాన్ని. దాన్ని వేసి మేతలు వేయాలి, ఎన్హాన్స్ వేయాలి, తర్వాత చెక్క వేయాలి, డిఏపి వేయాలి. ఇవన్నీ కలుపుకుని ఎత్తాలండి. ఎత్తి మేతలు కట్టాలి. ఇన్ని ప్రాసెస్ మేపి చేప కేజీ కేజీన్నరలు ఎదిగితే వంద రూపాయలు ఉంది చేప. వంద రూపాయలు ఉంటే రైతులు ఎలా ఎదరికెళ్తారు? రైతన్న ఎవరైనా సరే రైతన్నవాడు ఎదరికి వెళ్ళాలన్నా సాగు చేయాలన్నా రైతు లేకపోతే మన దేశమే చాలా అల్లుకల్లోలం అయిపోద్ది. దాన్ని బట్టి ఆలోచించండి. కేంద్రం ఇప్పుడు ఏంటంటే రేటు మొన్న పెరిగింది, మళ్ళీ ఇవాళ తగ్గిపోయింది. అలాగా ఉంటుంది పొజిషను. ఎన్ని మేతలు, మెటీరియలు, మందులు ఇవన్నీ కడితే రేటు ఎంత ఉండాలి, కేజీన్నర శాలరీకి ఎంత ఉండాలి రేట్ అన్నది మీరు కూడా కామెంట్లో పెట్టండి, షేర్ చేయండి. వీడియోలు కూడా బాలు ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్ చేయండి. ఇగోండి ఇలా పొద్దున్న లేచిన కాడి నుంచి ఇదే పని మాకు. చెరువు కాడ రొయ్యలు కానీ చేపలు కానీ ఇలా కట్టుకుంటాం, మేత కట్టుకుంటాం, రొయ్యలు చూసుకుంటాం. అది ఎలా ఉండాలి, పొజిషన్ ఏంటి, మేతలు కొట్టాలా ఏంటి, మందులు ఏంటి అన్నది ఇదే పని అండి. మాకు బయట ప్రపంచం తెలవదు. తెల్లార్లు అయితే చెరువు, చెరువు కాడ నుంచి ఇంటికి, ఇంటికాడ నుంచి చెరువు వరకే. మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చెయ్యాలన్నా ఆ రోజు మధ్యాహ్నం వెళ్తాం, మళ్ళీ వచ్చేతాం వరకే. ఇలా ఉంటుందండి చెరువు కాడ చేతే జీతానికి చెయ్యాలి. ఇక్కడ కూలి పని కాదు, జీతమే మా రాజుగారి జీతానికి నెల నెల. మేము ఇక ఇక్కడే ఉంటాం, ఇక్కడే చేసుకుంటాం. ఇంటికి వెళ్ళి వస్తాం, స్నానాలు తిని స్నానాలు చేసి. ఇదిగోండి ఇవన్నీ మెటీరియల్ వేసుకుని పాతి కట్టలు ఎత్తాలంటే ఇంచుమించు టన్ను పన్నెండు క్వింటాలన్నర పదమూడు క్వింటాలు కట్టాలండి మేత. ఇవన్నీ కట్టి చేసి ఇంత గ్రోత్ వస్తే కానీ ఇన్ని ఆరు నెలలకి మేపాలి, అవసరమైతే ఇంకో నెల మేపాలి. ఇన్ని మేతలు మేపితే రేటు డౌన్ అయిపోతే రైతు ఏమైపోతారు? రైతు శుభ్రంగా ఉంటేనే కూలోడికి ఏదన్నా రూపాయి ఇవ్వగలరు. దాన్ని బట్టి మీరు చూసి వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి లైక్లు సబ్స్క్రైబర్లు రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేసిన అందరికీ రావులేండి. ఎందుకంటే ఈ చేపల గురించి, తౌళ్ళ గురించి, రొయ్యల గురించి, చేపల గురించి, కొంగల గురించి చెప్తే లైక్లు ఎవరు చేస్తారండి? మాలాంటి వాళ్ళకి లైకులు చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోలు చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.